Hi friends, welcome to my channel. Athithi పదహారు రోజుల పండగని ఎలా ఆపాలా అని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉండగా యామిని కాల్ చేసి నీకు ఎవరు సపోర్ట్గా లేరా అంటూ ఇంట్లో వాళ్ళందరి గురించి అడుగుతుండగా తనకి ఎవరు సపోర్ట్ లేరని చెప్తూ ఉంటుంది అతిథి. ఎవరు సపోర్ట్ చేసినా చేయకుండా నీది నువ్వు గెలుచుకోవాలి అని అంటూ ఒక ప్లాన్ని చెప్పి కాల్ కట్ చేస్తుంది యామిని. అలాగే అంటూ ఆ ప్లాన్ని అమలు పరచడానికి సిద్ధమవుతుంది అతిథి. తెల్లవారగానే సుభద్ర ఫంక్షన్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తుంది. పట్టు చీర కట్టుకొని మిర్రర్ ముందు కూర్చుంటుంది అహల్య. మనసులో ఏదో అలజడిగా ఉంటుంది. అప్పుడు సుభద్ర ఒక ప్లేట్ నిండా నగలతో అహల్య రూమ్లోకి వస్తుంది. అహల్య అని అంటూ ఆ నగలున్న ప్లేట్ని అందించబోతుండగా అయ్యో ఇవన్నీ ఎందుకండి అని అంటూ ఉంటుంది. ఎందుకు కాదు, ఇది నీ హక్కు. మా అత్తగారు నాకు అందించారు, నేను నీకు అందిస్తున్నాను అని అంటుండగా కాదు, అవి బామ్మగారికి తెలిస్తే అని ఏదో భయంగా అహల్య మాట్లాడుతూ ఉండగా ఏం టెన్షన్ పడకు, తనకి చెప్పి తీసుకొచ్చాను. అందరి ముందు ఇంటి కోడలు అలా ఉండడం తనకి కూడా ఇష్టం ఉండదు, పరువు పోతుంది కదా, అందుకే ఇచ్చింది అని అంటూ అందించబోతూ పద నేనే వేస్తాను కూర్చో అని అంటుంటుంది సుభద్ర. అలా కాదు అని అహల్య ఏదో అనబోతుండగా నువ్వేమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, సైలెంట్గా కూర్చో అని నగలని అహల్యకి అలంకరిస్తూ ఉంటుంది సుభద్ర. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఫంక్షన్కి మీ ఇంట్లో వాళ్ళని పిలవలేదు, మీ పుట్టింటి వాళ్ళ గురించి చెప్పలేదు అని అంటుండగా బాధగా అహల్య నేను ఒక అనాథని అని అనేస్తుంది. దాంతో సుభద్ర అహల్య నోరు మూసి ఇంకొకసారి ఇలా అనకు, ఈ ఇల్లే నీకు అన్నీ, ఇంకొకసారి అనాథ అన్న మాట రాకూడదు అని అంటూ ఉంటుంది. అప్పుడు అహల్య సుభద్రతో నేను ఒక విషయం అడగనా మిమ్మల్ని? అతిథి స్థానంలో నేనొచ్చినందుకు మీకు కోపంగా లేదా అని అడుగుతుండగా ఉంది, నీపై కాదు నా కొడుకుపై ఉంది. నిన్ను పెళ్లి చేసుకునడం తప్పు అవును అని నేను అనట్లేదు, ఆ విధానం తెలిపే విధానం తప్పని అంటున్నాను అని సుభద్ర అంటూ ఉండగా అలా కాదండి, ఆయన ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నారో వివరించబోతూ ఉంటుంది అహల్య. అప్పుడు సుభద్ర వద్దు, తల్లి కొడుకుల మధ్యలోకి నువ్వు రాకు, నేను అత్తగా మారాల్సి ఉంటుంది. అయినా నువ్వు వచ్చినప్పటి నుంచి అండి అండి అంటున్నావే తప్ప అత్తయ్య అని నన్ను ఎప్పుడు పిలుస్తావు అని అంటుండగా అలాగే చూస్తూ ఉండిపోతుంది అహల్య. నాకు తెలుసులే, టైం కావాలి అంటావు అంతే కదా, సరే తీసుకో అని అంటూ చక్కగా ముస్తాబ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుభద్ర. కింద భానుమతి ఒప్పుకొని పెళ్ళికి ఈ పదహారు రోజుల పండుగేంటో అని అంటుండగా, నిన్న ఒప్పుకొని ఈరోజు అందరి ముందు పరువెందుకు తీస్తున్నావమ్మా అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. అనందు శ్రావ్యతో మెల్లిగా ఈరోజు మీ అన్నయ్య వదినది, రేపు మనది అని అంటూ ఉంటాడు. శ్రావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అక్కడ నల్ల పూసలు కనిపించకపోయేసరికి వదిన నల్ల పూసలు లేవు అని సుభద్రతో అంటుండగా, ఆ రూమ్లో ఉన్నాయి వదిన, వెళ్ళి తీసుకురండి అని అంటుంటుంది సుభద్ర. నల్ల పూసలు తీసుకొస్తున్న ఆవిడని అతిథి కన్నింగా నవ్వుకుంటూ చూస్తూ కాలు అడ్డం పెడుతుంది. దాంతో ఆ అమ్మాయి కింద పడిపోగానే తన చేతిలో ఉన్న ప్లేట్లోని నల్ల పూసలు కింద పడిపోతాయి. అది అరిష్టం అంటూ ఉంటుంది భానుమతి. నల్లపూసలు నేలపాలవ్వడం ఎంత అరిష్టమో తెలుసా అని భానుమతి అంటుండగా సుభద్ర ఒక ముత్తైదుని ఇప్పుడేం చేయాలి వదిన అని అంటుండగా, ఎక్కువసేపు నల్లపూసలు అలా భూమిపై ఉంచకూడదు, వాటిని తీసి పసుపు నీళ్ళతో శుభ్రం చే సుభద్ర అనగానే కుబేరాని పసుపు నీళ్లు తీసుకురమ్మని ఆ కింద పడిన నల్లపూసలని ఏరుతూ ఉంటుంది సుభద్ర. అప్పుడే అతిథి ఏరుతున్నట్టు యాక్టింగ్ చేసి కొన్ని నల్లపూసలని తీసుకొని ఎవరు చూడకుండా మెట్ల దగ్గరికి వెళ్ళి మెట్ల పైన నల్లపూసలు పోస్తూ ఉంటుంది అతిథి. అది చూసి యామిని కార్తిక్ ఇద్దరు ఇప్పుడు అహల్య కింద పడి నడుం విరుక్కొట్టుకోవడమో లేకుంటే చావడమో అని కన్నింగా అనుకుంటూ ఉంటారు. కానీ అతిథి ప్లాన్ ఇంకా పెద్దది. ఎదురుగా ఒక త్రిశూలం కత్తి లాంటి పట్టుకున్న బొమ్మ నిలబడుతుంది. సరాసరిగా వచ్చి అహల్య దానిపై పడి చచ్చిపోతుందని అతిథి ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను తీసుకొస్తా అత్తని అని అంటూ బుజ్జిగాడు పైకి వెళ్తూ ఉంటాడు. బుజ్జిగానితో పాటు అహల్య కిందికి దిగి వస్తూ ఉంటుంది. అతిథి వేసిన నల్ల పూసలపై కాలు వేసి జారి అమ్మా అని అనుకుంటూ దొర్లుకుంటూ అడుగులు వేసుకుంటూ వచ్చి కరెక్ట్గా ఆ కత్తి తన గొంతులో దిగబోతూ ఉండగా ఒక్కసారిగా గౌతమ్ వచ్చి అహల్యని ఆపేస్తాడు. అహల్యని పట్టుకుంటాడు. మీకేం కాలేదు కదా అని అహల్యని గౌతమ్ అడుగుతుండగా ఏం కాలేదు అని అంటూ ఉంటుంది అహల్య. చూసారా, ఇంతకు ముందు నల్లపూసలు, ఇప్పుడు ఇంత అపశకునం, ఇది మంచి శకునంలా లేదు అని భానుమతి అంటూ ఉండగా, అమ్మా అనుకున్న ఫంక్షన్ మధ్యలో ఆపకూడదు అని అంటూ భానుమతిని ఆపేస్తాడు అర్జున్. ఇక వచ్చి కూర్చోమంటారు అహల్యని గౌతమ్ని. ఇక వచ్చి పక్కన కూర్చుంటారు. పసుపు తాడు మెల్లో కట్టమంటుంది ఒక ముత్తైదు గౌతమ్ని. ఇక కట్టబోతూ ఉండగా నీకు ఆ సూత్రాలకి విలువ తెలుసా, అర్థం తెలుసా అంటూ అర్థాన్ని వివరిస్తూ కష్టాల్లో సుఖాల్లో భార్యకి తోడుగా ఉంటానని ప్రమాణం చేపించి అహల్య మెడలో మళ్ళీ మూడు ముళ్ళు వేయిస్తుంది ఆవిడ గౌతమ్తో. గౌతమ్ కూడా అలాగే చెప్పి మూడు ముళ్ళు వేస్తాడు. అహల్య కూడా అవే మాటలని గౌతమ్కి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత పాత పసుపు తాడుని తీసి వాటిని బంగారు గొలుసుల్లో పుస్తే నల్ల పూసలతో కలిపి కుచ్చి మళ్ళీ గౌతమ్ని మెడలో వేయమంటారు. ఆ తర్వాత మళ్ళీ ఆ పుస్తెల తాడుని అహల్య మెడలో వేస్తాడు గౌతమ్. అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అతిథి. వీళ్ళ బంధం శాశ్వతమా? అతిథి పరిస్థితి ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.